Medak జిల్లా ప్రజలందరికీ, ముఖ్యంగా 10వ తరగతి, ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులకు నమస్కారం. మనం అన్ని పాఠశాలలు ప్లస్ ఇంటర్మీడియట్ కాలేజీలలో ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం మరి మెదక్ జిల్లాలో 10వ తరగతి కానివ్వండి, ఇంటర్మీడియట్ కానివ్వండి, 100% ఉత్తీర్ణత సాధించాలనే లక్ష్యంతో ముందుకు పోవడం జరుగుతుంది. మరి దానికి సహకరించాల్సిందిగా తల్లిదండ్రులను అందరినీ కోరుతా ఉన్నాం. దయచేసి మీ పిల్లలందరినీ కూడా 10వ తరగతి, ఇంటర్మీడియట్ కాలేజీలకు కంపల్సరీగా పంపించాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు కూడా కష్టపడి చదివి మరి మన జిల్లాకు మంచి పేరు, అదేవిధంగా మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా, మీ తల్లిదండ్రులు గర్వించే విధంగా మీరు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని మీ అందరినీ కూడా సూచిస్తూ మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతా ఉన్నాం.